Hi friends, Hi friends, ఎలా ఉన్నారు అందరు?
hi.
బాగున్నారా? ఇక్కడైతే మేము కవిత వాళ్ళ ఇంటికి, ఖుషి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. చెల్లె రమ్మని పిలుస్తుంది, పొద్దున్న నుంచి ఫోన్ చేస్తుంది. నేను నైట్ వెళ్ళేటప్పుడే అన్నది అక్క రండి రేపు అక్కడికని. ఇంకా అందుకే పొద్దున్న కూడా కాల్ చేసింది, ఇప్పుడు కాల్ చేసింది, రండి అక్క మళ్ళీ ఎప్పుడు వస్తారో మీరు అని చెప్పేసి. అందుకే రెడీ అయితే అయిపోయినాము, వెళ్ళిపోతున్నాము ఇప్పుడైతే. మీరు అది ఇప్పుడైతే వాళ్ళు ఇక్కడ జగిత్యాలలో ఉండట్లేదు, వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఊర్లో ఉంటున్నారు. ఊర్లో ఉన్న ఇల్లు చూసిండ్రు కదా మీరు ఆల్రెడీ పోయినసారి మొన్న ఏదో వీడియో అప్పుడు అయినప్పుడు అది మామిడి చేసినప్పుడు మీరు చూసిండ్రు కదా.
మామూలు చేసినారు.
ఇప్పుడు కూడా సేమ్ అక్కడికే వెళ్తున్నాం అనమాట.
పక్కనే ఉన్నాయి.
కూరగాయల చెట్లు కూడా పెట్టిండ్రు, అవి ఒకవేళ మేము పొలంకి వెళ్తే చూపిస్తాం, ఓకేనా?
ఇంటి పక్కనే పసుపు.
ఇప్పుడైతే చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, ఓకేనా? ఎక్కుదుపా, ఏ నాడు ఎక్కుదుపారా, ఇదిగోండి వెళ్ళిపోతున్నాము.
వెళ్ళిపోతున్నాం.
చెల్లె వాళ్ళ ఇంటికి అయితే మేము కారు వెళ్తున్నాం. మా వారు ఇంకా మా మరిది పిల్లలు, మా బంటి తమ్ముడు వీళ్ళైతే ఫస్ట్ కారు వెళ్ళిపోయినరు. మార్నింగే కళ్ళు తాగడానికి వెళ్ళి అటు నుంచి అటే వాళ్ళు పోయిండ్రు. మేము ఇప్పుడు వెళ్తున్నాం.
మెల్లగా వెళ్తున్నాం మేము.
కళ్ళు మంచిగా ఉంటుంది కదా పొద్దున కళ్ళు, అది కళ్ళు బాగుంటుంది కదా అని పొద్దున వెళ్ళిపోయారు అనమాట. బాంబుల సౌండ్ అంటేనే మాకు భయం, పిరుకులు ఎత్తది ఒకటేసారి, ఎక్కడ లేని భయం. బాంబుల సౌండ్ రావద్దు, ఉరుముల సౌండ్ రావద్దు మా కుట్టికైతే. రా ఇటు డోర్లు వేయండి కదా, ఆ సీసా పట్టుకరా సరిత.
పోయినాం.
బంటి నువ్వు ఎక్కడికి వచ్చినావు? ఎక్కడున్నావు ఇంతసేపు బంటి?
ఖుషి వాళ్ళ ఇంటికి.
ఖుషి వాళ్ళ ఇంటికి వచ్చినావా? ఎప్పుడు వచ్చినావు నాకు తెలియకుండా నువ్వు?
మొన్న వచ్చిండు. ఇప్పుడే వచ్చిన.
ఇప్పుడే వచ్చినావా?
చెప్పకుండానే వచ్చిండు.
ఏం చెప్పకుండానే వచ్చేసినావు.
అవును, బాయ్ చెప్పకుండానే వచ్చిన.
అరే మస్తు పసుపు పెట్టిండ్రా ఇదంతా.
ఇది
ఇదంతా ఏంటిది రే?
మక్కల చెట్టు.
ఏం చెట్టు?
మక్కల చెట్టు.
మక్కల చెట్టా? మక్కలు కాదు నాని, పసుపు పసుపు
ఆహా, మక్కల చెట్టే.
పసుపు చెట్టు, పసుపు. ఖుషి ఎవరు వచ్చిండ్రు? మంచిగా వచ్చి కూర్చొని కళ్ళు తాక్కుంటా కూర్చున్నావా? స్నానం కూడా చేయకుండా వచ్చి.
మమ్మీ, ఖుషి నా డ్రెస్ వేసుకుంది.
ఏమైంది, కళ్ళు తేలేదా?
నీకోసం ఆపింది బావ వాటర్.
అబ్బా ఒకటే బాడీలు ఉండేనా?
ఒకటే బాటిల్.
ముందే చెప్పలేదా?
ఖుషి నా డ్రెస్ వేసుకుంది.
అంటే దొరకట్లే కళ్ళు.
అవునా, కళ్ళు లేదట్నా?
ఆగుతుంది, తెగిపోతుంది కింద.
వద్దే కింద పడతావే, వచ్చుడు వచ్చుడు పాపం దానికి.
ఖుషి ఒక ఎత్తుకపోతుంది షినిల్ని ఉయ్యాల.
ఒక్కసారి పోయినందుకు 50 రూపాయలు.
ఖుషి అయ్యో వచ్చుడు వచ్చుడు పిన్ని నీ ఉయ్యాలు ఊగుతుంది.
మరి దాంట్లో బాబాయ్ పిన్ని ఖుషి కూర్చున్నారు.
బంటాడు ఊగిన
ఇగో నేను చూడు ఇంకా.
నువ్వు జరుగు జరుగు కుట్టి జరుగు. ఏయ్ ఒక్కటేస్తే
కొట్టి నీకు లోపల ఉంది, పో. లోపల ఉంది, లోపల ఉంది, లోపల ఒకటి ఉంది.
నీకు వస్తుందా?
నేను
అది బాగా కిందికి అయింది.
కొంచెం పైకి ఎత్తుంటే అయిపోగా నేను ఊగేదాన్ని.
వావ్ మస్తు ఊగుతున్నావు కదరా, ఏ సూపర్ మస్తు ఊగుతున్నాడు.
అరే అప్ప ఊగమంటే ఊగరా, మాతో ఊపించినావు. అరే పాప మాతోనే మాతో ఊపించిండు అడుగు అనుకోండి దాంట్లో.
అవునా, మా అమ్మ వాళ్ళతో ఊపించినావా? అట్లా ఏం కాదు, ఉట్టి కూర్చొని ఏం చేస్తారు, అందుకే ఊపించిండు.
లేదు పప్ప లేదు.
పెద్దక్క ఆగో, పెద్దక్క బయటికి వెళ్ళింది ఇప్పుడే.
ఆగో, ఆగో, రానిస్తలే.
ఏడ్చుకుంటే వెళ్ళిందా లేకపోతే?
ఇక్కడైతే అత్తమ్మ అన్ని పసుపు చెట్లు పెట్టింది. మేము అప్పుడు వచ్చినప్పుడు వంటలు చేసినప్పుడు ఇక్కడంతా ఏం లేకుండే కదా, మంచిగా అన్ని పసుపు చెట్లు, నిమ్మకాయ చెట్టు ఒకటి ఉంది, తర్వాత జామకాయ చెట్టు ఒకటి మంచిగా పెద్దగా అయింది, కరివేపాకు చెట్లు అయితే సూపర్ ఉన్నాయి, పసుపు చెట్లు కూడా మస్తు అవుతున్నాయి. మస్తు పెట్టి అత్తమ్మ పసుపు చెట్లు అయితే మంచిగా మొత్తం సమానం చేయించేసి అక్కడ దాకా అక్కడ దాకా అంతా పెట్టిర్రు. ఇటు సైడ్ కూడా అంతా పసుపు చెట్లే, ఇది బ్యాక్ సైడ్ మొత్తం పసుపే మంచిగా పెట్టిర్రు. ఇక్కడ నుంచి అక్కడ దాకా అంత పసుపు పెట్టిర్రు. మేము ఇక్కడే అప్పుడు ఎండాకాలంలో ఇక్కడే వంటలు చేసింది, ఇక్కడ అక్కడ. ఈ నుంచి అక్కడికి అంతా పసుపు పెట్టిర్రు, ఇటు కూడా అంతా పసుపు పెట్టిర్రు అత్తమ్మ వాళ్ళు. అటు ముందటన్నీ పొలాలు. అత్తమ్మ కూడా ఇప్పుడే వచ్చిండ్రు అక్కడికి వెళ్ళేసి. మరి ఎక్కడికి పోయి వచ్చిర్రు అత్తమ్మ ఎంతసేపు? జగిత్యాలకి వెళ్ళి వచ్చిండ్రా? ఏ ఎందుకు అప్పుడే పోయి అప్పుడే వచ్చేసిండ్రా? ఏమేమి వంట స్పెషల్స్ చేసిర్రు మేము వస్తున్నామని? బీరకాయ కర్రీ, అది నాటుకోడి.
నాటుకోడి కూర.
కలపండి ఒకసారి నాటుకోడి కూర, నాటుకోడి కర్రీ.
పులుసు గుంజనైతే కొంచెం.
ఏం కాదు, దాన్ని పులుసే ఉండాలి నాటుకోడిది.
ఇదేమో
చికెన్ కర్రీ బోటి, మటన్ కర్రీ. సొలై చూపి అత్తమ్మ.
సొలై చేయించిన. ఇక ఎండ రొట్టె,
మక్క రొట్టెలా అన్నం.
ఇవి స్పెషల్స్.
ఇవైతే మా ఇంట్లో స్పెషల్స్, మా ఖుషి వాళ్ళ ఇంట్లో స్పెషల్స్.
జంప్ చేయకండి నాన్న.
నువ్వే జంపా.
అక్కడ పైకి లేచిన దాని మీద జంప్ చేయకు. పడుతుంది.
నా మీద జంప్.
అటు ఎవరెవరికి వేసుకొని తినండి. ఇగో మీరు మీది నాటుకోడి పులుసు మీరు తీసుకోండి, కూర్చోండి.
కాలు పెట్టు. దుద్దు కావాలంట, దుద్దు.
నాకు నిద్ర వస్తుంది, నేను కూడా వస్తా.
నువ్వు పెట్టలేదు, నడు.
అక్క ఇటు చూడండి ఒకసారి, చిటిగా ఇటు చూడు.
నేను బజ్జి పెట్టవా? నన్ను బజ్జి పెట్టవా?
మజా ఇగో తినేసినాము. ఇక్కడైతే ఇంకా తింటున్నాం కొంచెం కొంచెం అందరము. మజా తీసుకొచ్చిండ్రు, మజా కాదు ఫ్రూటీ, ఫ్రూటీ తీసుకొచ్చిండ్రు.
అక్క అప్పటి నుంచి మొత్తుకుంటుంది మజా కావాలి మజా కావాలి.
అబ్బో అక్క మొత్తుకుంటుంది. ఏం లేదు, పోసేసే డైరెక్ట్ పోసేసి.
అరే పొయ్యి అంటే
పొయ్యి అంటే ఎంతసేపు ఊపుతావు? పిన్నికి మూత కూడా వెళ్తలేదు సరిగ్గా, ఏందో ఏమో పిన్నికి బలమే లేదు అసలు.
ఓకే, అందరికి పోయి హనీ అక్క కూడా పోయి. సరే సరే, అందరికి హనీ అక్కకి ఇప్పు ఫస్ట్ అయితే. హనీ మంచిగా పట్టుకోబెట్ట.
నువ్వు మొత్తుకున్నందుకు నీకు వచ్చిన.
అబ్బా, మొత్తుకున్నందుకు నీకు కూడా మజ కావాలా? బంటి ఇట్రా.
లెగ్ పీస్ ఎగో.
సరే సరే, తినదట్టగానే బంటికి పోయి. పోస్తుంది, పోసి పట్టుకో. బంటికి కూడా మజా.
వస్తున్నాయి
ఓకే, బంటికి కూడా మజా. ఓకే,
గిలా.
మధ్యాహ్నం అయితే తినేసినాము. ఇదైతే ఇప్పుడు ఈవినింగ్ టైము. కవిత వాళ్ళ పొలం సైడ్ అన్ని కూరగాయల చెట్లు వేసిండ్రు. ఆ కూరగాయల చెట్ల దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఈడ ఉంది ఆ బొమ్మ, నేను ఇస్తా చూడు. నీ బొమ్మ కావాలా? నా దగ్గర ఉంది కదా నీ బొమ్మ.
రెండు కార్లలో వెళ్తున్నాం. వెనక మమ్మీ వాళ్ళు, చెల్లె వాళ్ళు ఆ కార్లో వస్తున్నారు. మేమేమో ఈ కార్లో వస్తున్నాం.
మరి ఇక్కడ ఇది కటింగ్.
ఇక్కడ కార్ల నుంచి దిగి నడుచుకుంటూ వెళ్తున్నాం పొలంకి అయితే. లోపలికి ఉన్నాయి పొలాలు, కొంచెం నడవాలట. అందరం పోతున్నాం ఈవినింగ్ టైంలో కొంచెం.
వంకాయలు అంటే ఇష్టం కదా, ఇగో వంకాయలు ఇవన్నీ.
అవన్నీ వంకాయ చెట్లు కదా, చిన్న చిన్న.
మనమే పెట్టింది, మీరైతే కాదు, మామయ్య వాళ్ళే పెట్టిర్రు.
అదే అదే మీదే కదా అంటే వంకాయ చెట్లు ఇవి ఇంకా ఎదగలేదు.
మీరే. అంతేలే.
వాటర్ పెడితే కింద వంకాయ చెట్లు, కింద చెట్లు.
భయపడ
ఖుషి లాంటి బొమ్మలు
బెండకాయలు అవుతున్నాయి.
చెల్లె కోసం నిన్న తాత.
బీచ్.
ఇదంతా బెండకాయదా?
బెండకాయ సీజన్ అయిపోయింది ఇక.
ఓ లేతగా ఉంది ఇక బెండకాయ.
పెద్దగా ఉన్నాయి, లేతగా ఉన్నాయి, తెంపేసుకున్నాం.
ఇక పిన్ని లేతది, ఇవన్నీ తర్వాత తెంపుదాం.
తెంపలేరా?
లే
గడ్డి అంతగానం ఉన్నాయి, గడ్డి తీయలేరా నాని?
ఇంకేం తీస్తారు?
అయిపోయిందమ్మ ఇక దానికి.
పామాయిల్ చెట్లు. అప్పుడు వచ్చినప్పుడు రూట్ వేరే లెక్కుండే, ఇదే రూటా? అప్పుడు కూడా అప్పుడు వేరే ఉండే.
ఇదే రూట్ నాని, ఇదే రూట్ కానీ మధ్యలోకి వెళ్ళాలి.
బీరకాయ చెట్లు దీని మధ్యలో నుంచి ఇట్లా పోయినామా?
కాదు.
అట్లనే పోయినాం. బీరకాయ చెట్లు అక్కడ ఒక బీరకాయ, అక్కడ ఒక బీరకాయ అవుతున్నాయి. అక్కడ ఒక ఇట్లా
అక్క ఇగో సోరకాయ, ఇగో నీ ముందటున్న తీగ ఈ సోరకాయ.
సొరకాయ తీగలా?
సోరకాయ
కింద ఉన్నాయన్నీ సొరకాయ తీగలు.
ఇక్కడ సోరకాయ ఇదిగో. ఎక్కడ?
దీనికి ఏది ఎక్కడుంది సొరకాయ?
సోరకాయ ఉందా? అదే మధ్యలో. అయ్యో ఏ ఇక్కడ, ఇగో ఇక్కడ ఒకటి.
కనబడతలేదు చూపి. ఏది? అగ్గో సొరకాయ ఒకటి కింద పడిపోయి ఇట్లా అవుతుంది.
అయ్యో ఇక్కడ చిన్న పిండి అంటే ఇట్లా అయిపోయింది కదా సోరకాయ.
అగో అక్కడ ఒక సొరకాయ పింద.
ఇక్కడ ఒకటి.
అక్కడ ఒక.
నీళ్ళతోటి అవుతున్నాయి నాని అట్లా.
సరే సరే రండి.
అవి లేత.
మంచిగా బీరకాయలు అవుతున్నాయి లేత ఇప్పుడే
ఏంటి బియ్యకాయలా?
బీరకాయలు. ఇగో
పెద్దక్క వచ్చే ముందు తీసుకుంది.
చిక్కుడుకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి. ఇగో సీజన్ అయిపోయింది ఇక, అందుకే పద.
నీళ్ళు అవే ఉన్నాయి.
పామాయిల్ చెట్ల మధ్యలోనే. అప్పుడు మనం వచ్చినప్పుడు అసలు వడ్లే లేవు ఎండాకాలంలో. ఇప్పుడు ఎంత పెద్దగా.
అక్కడ పిన్ని పోయి తెప్పుకొచ్చింది కదా కొన్ని.
అవును, చిక్కుడుకాయ చెట్లు
ఇవి
అత్తమ్మల పేరు కాదు ముందు
ముందుకు వేయరు. బీరకాయ చెట్లు, చిక్కుడుకాయ చెట్లు భలే పెట్టిర్రు అసలు.
ఇక్కడ ఇవి రెండు మంచిగా ఉన్నాయి. అక్కడ పెద్ద బీరకాయ ఉంది.
ఏది ఏది పెద్ద బీరకాయ ముదిరిపోయింది అది. బీరకాయ చెట్లు
పట్టుకున్న మంచిగా పట్టిన వదిలేసాం.
ఇంకేం చేస్తారు? రండి అత్తమ్మ లేటుకు.
ఇంకెక్కడికి పోయారు?
మా అత్తమ్మ అయితే చిక్కుడుకాయల గింజలట, చిక్కుడుకాయలు తెంపుకొస్తుంది బస్తా పెట్టుకొని.
లేదా తమ చిక్కుడుకాయలు తెంపిరా?
మమ్మీ.
రంధ్రం ఉందట.
మమ్మీ, ఇగో పామాయిల్ గింజ.
చిక్కుడుకాయలు ఇవి. ఈ లైన్ అంతా చిక్కుడుకాయ, అక్కడ దాకా చిక్కుడుకాయ. ఇవన్నీ చిక్కుడుకాయలే. వస్తుంది కదా. ఇదిగోండి, ఇక్కడ అవుతున్నాయి చిక్కుడుకాయలు. ఇవి ఇక్కడ నేను చెల్లి అయితే చిక్కుడుకాయలు తెంపుతున్నాం. ఇదిగోండి, ఇదిగోండి.
కిందే తెంపినావా?
అదే, ఇక్కడ కొన్నే ఉన్నాయి, అందుకే కొన్నే తెంపుతున్నా.
ఏం చేస్తున్నారు ఖుషి? మంచిగా కూర్చున్నారు. అగో బాబాయ్ వాళ్ళు ఇప్పుడే వచ్చినారు.
ఏయ్.
ఏం చేస్తున్నావు పాప?
ఇక్కడ ఎందుకు?
మరి ఎక్కడ ఆడుకోమంటావు? మట్టి ఒక క్వింటల్ మట్టి తెప్పి ఆడతారు చేట్ల. ఏమైనా వెతుకు కనిపిస్తలేవా?
ఏ లేవు.
అక్క, అక్కడ మొన్ననే తెంపిరట, అందుకనే.
దొరుకుతలే.
దొరకలేవు.
అటు లోపల ఓ మస్తు ఉన్నది పా.
లేవు లేవు, లోపల కూడా లేవు. అటు నుంచి ఇటు వచ్చిన.
అయ్యో, అవునా?
పద అటు.
దాంట్లో వేసేమం కవర్లో.
ఏ, నేనైతే మంచిగా తెంపుతున్నా.
ఇది లాంగ్ బీన్సా?
లాంగ్ బీన్స్ బేటా.
వావ్. ముదిరినవి కూడా తెంపు, గింజలకు పనికి వస్తాయి. అన్నీ తెంపాయి, ముదిరిన చిన్నవి తప్ప. ఇవి చెట్లు అవుతాయి కదా?
ఇవి దీంతో గ్యారెలు కూడా వేసుకోవచ్చు, కర్రీ వండుకోవచ్చు, ఉడకబెట్టుకొని తినొచ్చు.
అవునా? మల్టీ. ఇవి చెట్లు అయితే ఏమో కదా పిన్ని?
ఇవి చెట్లు కావు బేటా.
మరి మన బంగ్లా పైన ఉన్నది?
తీగనే. అవి చిన్నవి.
ఇవి పెద్దవి.
ఇప్పుడు సమ్మర్లో వచ్చినప్పుడు రేగుపళ్ళు చెట్లు చిన్నగా ఉండే. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయినాయో. అప్పుడే పెట్టిర్రు. ఈ పెద్ద గంగరేడు పండు, రేగు పండ్లు అంటారు కదా, అవి ఎంత పెద్దగా అయినాయి చెట్లు. ఇదిగోండి, ఇవన్నీ ఆ చెట్లే పెద్దగా అయినాయి. అప్పుడు ఇంతంత ఇంతంత ఉండే ఈ చెట్లు. పూత బాగానే వస్తుంది. ఇదిగోండి, అవుతున్నాయి. ఏ సరితే ఎటు పోతున్నావురా?
మమ్మీ.
తిను.
లేదు, స్వీట్ ఉంది.
అయితే కూరగాయలు తెంపుకొని అందరం వెళ్ళిపోతున్నాము.
ముందు బెండకాయ ఉన్నాయి కదా?
పదండి, వెళ్ళిపోతున్నాం ఇక. ఇంకా కొన్ని బెండకాయలు, ఇంకా బీరకాయలు అవి ఇవి ఉన్నాయి, అవి కూడా వెళ్ళిపోతున్నాం. సొరకాయ కూడా తెంపుదాం, పద పద. సూపర్ ఉన్నాయి.
ఏంటి బావా, తెంపుకుంటే తెంపు.
ఎందుకు?
గోకుతుందా?
ఎవరు గోకుతారు? బీరకాయ, బెండకాయ గోకుతుందా?
ఇక మమ్మీ, మమ్మీ.
రండి రండి.
మమ్మీ, మమ్మీ, మేము తెంపినట్టు యాక్షన్ అంతే. మేము తెంపినట్టే ఫోటో దిగుతాం తెంపినట్టు. జరుగు రహని.
కాదు, ఎందుకు అట్లా అరిచిండ్రు ఒకటేసారి?
తెంపేసిర్రట వాళ్ళు మనకంటే ముందే. బెండకాయలు తెంపకపోతున్నాం.
దానిపై.
ఆ? దొంగలు కాదు, దొరలు.
మేము దొంగల, మేము పడలే.
పిన్ని, లడ్డు పిన్ని.
నాకేదో పోసుకుపోయి రక్తం వెళ్తుంది కదనే.
ఆ? ఏం కాదు, ఒక చుక్క రక్తం పడితే.
ఇగో చూడు.
ఆ,
ఏదో పోసుకుపోయి రక్తం వెళ్తుంది కదా.
ఏం కాదు, ఒకటే డ్రాప్ పడి ఉంటుంది తిని దాంట్లోకి వెళ్ళి ఏడు రక్తం వచ్చింటది.
తీగలేనా మరి? అందుకని అంటలేదా?
అందుకే నువ్వు హనీని కొట్టినందుకే ఇదంతా.
అబ్బా, బెండకాయలు తెంపకపోతున్నాం.
ఎవరంతున్నాయి అవి?
బకెట్ ఏం లేరు, బకెట్ కూర్చుతున్నాయి. పద పద. పైన ఉంది, పైన ఉంది, ఇటు ఉంది.
ఏందట్లా?
ఎగ్జైట్మెంట్.
మస్తు ఉన్నాయి, మస్తు అనిపిస్తుంది బెండకాయ. ఏ గాడు ఉన్నది, వదిలి పెట్టొచ్చినవి ఏంది బెండకాయని?
చిట్టి పిన్ని, హ్యాండ్స్ అప్.
ఇదిగోండి, కూరగాయలు అయితే తెంపుకొని
ఇంటికి అయితే బయలుదేరుతున్నాం.
వామ్మో.
బెండకాయలు.
ఎంత పెద్దది పట్టుకొని వచ్చినావు అక్క బకెట్.
బరువు, నేను ఎక్కువ మొయ్యలేను కదా.
పేషెంట్ కదా.
అందుకే మీరుగా అక్క పేషెంట్ కదా అని.
ఇంకా
చిన్నది ఇచ్చింది.
కాదు పిన్ని, తక్కువ మొయ్యలేదని.
ఇక కవిత పెద్దగా ఇచ్చిన. అమ్మా, నేను మూటలు మోసేదాన్ని అబ్బా. అచ్చం సెట్ అయినా నువ్వైతే. ఎంత అమ్మా మోసినందుకు?
ఇగో పిన్ని.
రూపాయి ఇస్తాం, తీసుకుంటావా?
అక్క,
పెద్ద బీరకాయనా? వావ్.
లేతగా ఉందా?
బీరకాయ, పెద్ద బీరకాయ దొరికింది. ఎవరికైనా కావాలంటే చెప్పండి.
ఏమద్దు.
ఆన్లైన్లో.
1000 రూపాయలకు అమ్ముతామమ్మ మరి. 1000 రూపాయలు.
పదండి.
చాలా.
మా కెమెరా మ్యాన్ వెనక పడతావు ఆయన ఉన్నవే.
కెమెరా ఉమెన్ మమ్మీ, మ్యాన్ కాదు.
ఉమెన్ కింద పడతావు, ఉన్నదే పెన్సిల్ లెక్క పడితే ఆయన అతుక్కుపోతావు. పా, అటు పోదా.
మంచిగానే అవుతుంది అత్తమ్మకి.
ఈ జించికి బాగానే ఏంది?
అంటే అవి ఆ చీపిర్లు, కొండ చీపిర్లు.
సరే.
అలా పొలం నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటి నుంచి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. గోకు పెడుతుంది, పెళ్ళైనాయో ఏమో బాగా. నిజమేరా చిట్టి? ఏమో కొంచెం ఇక హాలిడేస్ అయిపోతున్న కొద్దీ కొంచెం హుషారు. నడుము నొప్పి ఒకటే కొంచెం ఉంది కానీ కొంచెం ఓకే, పర్లేదు.
హాలిడేస్లో అన్ని కవర్ అయిపోయింది.
పోతున్నాం ఇక. అయితే వెళ్ళిపోతున్నాము చెల్లె వాళ్ళ ఇంటి నుంచి అయితే. ఇక చలో పదండి. బావది మా తీస్తున్నాడు. కైతా బాయ్ రా. సరే ఎక్కండి.
మా అమ్మ అత్తలేదు ఇంకా.
కైతా బాయ్ రా, కైతా బాయ్. అత్తమ్మ బాయ్.
ఎట్లా కూర్చుంటారు?
ఓకే ఓకే, మరి అందరికీ bye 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 bye.